నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Shekhar Basha, Mastan Sai, Raj Tarun, Lavanya, ఈ నాలుగు పేర్లు మీరు ఎక్కడో వినుంటారు. సో ఆ పేర్లే మన రీసెంట్ టైమ్స్లో పెద్ద గొడవైంది ఒక హీరోకి, ఈ ఎవరైతే lavanya అనే ఒక అమ్మాయికి. సో మరలా సేమ్ సీన్ అయితే మళ్ళీ రిపీట్ అవుతుంది. ఏంటంటే మస్తాన్ సాయి కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు, అంటే వాళ్ళు ఫిజికల్గా పాల్గొన్నప్పుడు కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు lavanya మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయి. సో ఆ వీడియోల కోసం వెళ్ళి మస్తాన్ సాయిని అడగ్గా మస్తాన్ సాయిని ఆ వీడియోలు ఇవ్వను, ఆ హార్డ్ డిస్క్ ఇవ్వనని lavanya ని నెట్టిపడేశాడంట. సో తర్వాత వెళ్ళి ఆ హార్డ్ డిస్క్ అనేది lavanya తీసుకెళ్ళిందంట. సో తీసుకెళ్ళిన తర్వాత మస్తాన్ సాయి వెళ్ళి మళ్ళీ ఆ హార్డ్ డిస్క్ నాకు ఇచ్చేయి అని మస్తాన్ సాయి lavanya దగ్గరికి వెళ్ళి గొడవ పడ్డాడు. సో ఆ టైంలో ఏం జరిగిందంటే lavanya ఏమన్నదంటే, దీంట్లో నా వీడియోలో కాదు, చాలామంది వీడియోలు చాలా ఉన్నాయి, సుమారు మూడు వందల మంది లేడీస్ ఫిజికల్గా నువ్వు వీడియోలు తీసిన చాలా వీడియోలు ఉన్నాయి, ఇవన్నీ నేను పోలీస్ స్టేషన్ ఇస్తానంటే మస్తాన్ సాయి ఇచ్చుకో పోలీస్ స్టేషన్లో అన్నాడంట. సో ఈమె డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చేసింది. సో ఇప్పుడు ఇది ఎందుకు మా ఎందుకు ఇప్పుడు స్క్రీన్ మీద ఈమె ఫోటో ఎందుకు పెట్టారంటే, ఎవరైతే ఇప్పుడు lavanya ఉంది కదా, సో ఈ lavanya ఒక ప్రముఖమైన పోలీస్ ఆఫీసర్ని కూడా ఆమె గ్రిప్లో పెట్టుకుంది. అంటే ఆమె ఎప్పుడు ఫోన్ చేసేటప్పుడు పోలీసులు పరిగెత్తుకుంటూ వస్తారు. సో అలాంటి పోలీస్ ఆఫీసర్ని కూడా lavanya గ్రిప్లో పెట్టుకుందంటే సో lavanya విషయం మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఒకసారి ఆ వీడియో విందాం. సో lavanya పోలీస్ ఆఫీసర్తో ఏం మాట్లాడుతుంది, అసలుకి అసలుకి ఏ విధమైన మాటలు మాట్లాడితే మీరు వినాను ఒకసారి. సో ఇది వచ్చేసరికి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం టీవీ ఫస్ట్గా ఈ టెలికాస్ట్ చేస్తుంది, చూడండి ఒకసారి, చూడండి,
హలో హలో,
రావట్లేదని చెప్పావు.
ఇది వినిపించలే,
మెసేజ్ పెట్టాను, రావట్లేదని చెప్పని చెప్పారా?
వినిపించట్లే.
మెసేజ్ పెట్టాను, రావట్లేదని చెప్పి చెప్పచ్చు కదా.
రావట్లేదని చెప్పాలా మీకు?
వస్తా అని చెప్పాను.
వస్తా అంటే ఏమైతుంది ఇప్పుడు?
ఇది అర్థం చేసుకో.
వస్తా అంటే ఏం చేస్తారు?
వస్తుంది
వస్తా అంటే ఏం చేస్తారు?
ఏం చేయడం కాదు, రూమ్ సరిగా లేదని చెప్పేసి అదొకటే రీజన్ అని చెప్పి ఇది అర్థమైందా?
అవన్నీ మీకెందుకు?
చాలా బాగానే అవుతుంది.
నాకు తప్ప నీకేం కావాలి మరి?
నాకు కావాలి, డ్రైవ్ చేసేది నేను కాబట్టి.
అర్థం చేసుకో.
నేను చేసుకో, నేను అంతే గలీజ్, చాలా గలీజ్.
అయితే దాని లేదని కానీ కానీ
నేను ఇప్పుడే వస్తా.
ఇప్పుడు సమయం కాదు ఇది, అర్థమైందా?
అంటే మీ- మీరు డ్యూటీలో ఉన్నారు, మీరు ఇట్లా పనిలో ఉన్నారు, మీరు కలవడానికి అవ్వదు అంటే పర్లేదు, నో ప్రాబ్లం.
సరే అట్లా అనుకో. ఇప్పుడు
సరే, అప్పుడు దూరం నుంచి నేను మిమ్మల్ని చూసి వెళ్ళిపోతే ఓకేనా మీకు?
నీకు అర్థం కావట్లేదా? ఇంకా ఘోరం కావడం సరైనది కాదు, సరే లేదు.
ఓకే. సరే, మీకు కోపం వస్తున్నట్టు.
అక్కడ మధ్యలో ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఏమంటారు, ఓన్లీ ట్వంటీ స్పీడ్ మీద ఉంది అక్కడ తెలుసా?
ఆ, అచ్చా ఓకే, మీరు ఏదో ఫామ్ హౌస్ లో ఏదో ప్రైవేట్ గా చిల్ గా పార్టీ చేసుకుంటున్నట్టున్నారు.
వైరల్.
సో నేను వచ్చి డిస్టర్బ్ చేయొద్దేమో మిమ్మల్ని, అంతే కదా?
నువ్వు ఎంత రెచ్చగొట్టినా కూడా నేను రెచ్చగొట్టాలి.
నేను ఇంత రెచ్చగొడతా, నాకు రెచ్చగొట్టడం అంటే ఇష్టం, నాకు కసి కసి అంటే చాలా ఇష్టం.
వింటున్నారు కదా.
చెప్పినా కదా మీకు, చెప్పండి కదా మీకు, మీరు ఫామ్ హౌస్ లో పార్టీ చేసుకుంటున్నారు, డిస్టర్బ్ చేయకు ఇట్లా అని చెప్పండి. అప్పుడు ఇంకా కాస్త వస్తా, చెప్పకపోతే నార్మల్గా వస్తా. బట్ రావడం అయితే కన్ఫర్మ్. లేదంటే నా నంబర్ బ్లాక్ చేయండి, అయినా పర్లేదు, మీ లొకేషన్ ఉంది కాబట్టి నేను అక్కడికి వచ్చి ఎత్తుక్కుంటా మీకోసం.
నువ్వు మొత్తం ఫోన్ చేయి.
సరే సరే, తినేసి పడుకుంటా. నిజంగానా? నిజంగానా?
సో ఇందాక ఇందాక చూసాం కదా, ఇప్పుడు lavanya ఒక ప్రముఖ పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్తో మాట్లాడింది. సో పోలీస్ ఆఫీసర్ని కూడా lavanya గారు గుప్పెట్లో పెట్టుకున్నారు. సో ఈ ఆరోపణ ఎవరు చేశారంటే ఆర్జే శేఖర్ బాషా. ఎవరైతే అప్పుడు raj tarun lavanya ఇష్యూలో కొట్లాటకు దిగారో, రాజ్ తరుణ్కి మగజాతికి అండగా ఉన్నారో శేఖర్ బాషా గారు మరలా ఈరోజు అయితే చెప్పడం జరిగింది, lavanya గుప్పెట్లో ఒక ప్రముఖమైన పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. సో ఆ పోలీస్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి ఈమె ఎంత రెచ్చిపోతుందని ఆయన చెప్పడం జరిగింది. సో lavanya అయితే ఇంకో వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూద్దాం.
నీ బ్రతుకు నువ్వు చూసుకో, నీ నువ్వు చూసుకో, సంబంధం లేనట్టుగా ఉండు. జస్ట్ సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చే,
యా,
సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చే.
నీ గురించి ఇస్తాను, ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎగ్జిక్యూషన్ చేస్తాను.
అది అది మన ఇద్దరి మధ్యలో ఉంచు. మళ్ళీ నేను ఎలా అయితే కాప్స్ తో నేనున్నానో నీతో అలాగే ఉంటాను, పర్సనల్
అది విన్నారు కదా, నేను ఎలాగైతే కాప్స్తో ఎలా ఉన్నానో మీతో కూడా అలాగే ఉంటానని ఇప్పుడు ఆమె అంటా అంటం జరిగింది. ఒకసారి వినండి క్లియర్గా,
గా ఉంచుకుంటాను. నేనున్నాను నీతో అలాగే ఉంటాను, మధ్యలో ఉంచు.
ఒకసారి వినండి మళ్ళీ.
మళ్ళీ నేను ఎలా అయితే కాప్స్ తో నేనున్నానో నీతో అలాగే ఉంటాను, పర్సనల్ గా ఉంచుకుంటాను.
ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎగ్జిక్యూషన్ చేస్తాను.
సో చూసారు కదా, నేను ఎలాగైతే పోలీసులతో ఉన్నానో మీతో కూడా అలాగే ఉంటాను, పర్సనల్గా ఉంచుకుంటానని ఆమె అయితే వీడియోలో చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఏమేమి పెద్ద ఏమేమి పెద్ద ఎత్తున ఆరోపణ ఆర్జే శేఖర్ బాషా గారు అయితే మళ్ళీ చేయడం జరుగుతుంది. మస్తాన్ సాయిని బెదిరించి అతని దగ్గర డబ్బులు తీసుకుందామని lavanya ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుందని ఆర్జే బాషా గారు అనడం జరిగింది. సో అదేవిధంగా మస్తాన్ సాయి దగ్గర సుమారు మూడు వందల వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలు lavanya ఈరోజు బయట పెట్టిందని ఆమె చెప్పడం జరుగుతుంది. సో ఎనీవే lavanya గారి చేతిలో ప్రముఖమైన పోలీస్ ఆఫీసర్లు గుప్పెట్లో ఉన్నారు. సో అందుకనే ఈమె ఇంత ధైర్యంగా తిరుగుతుందని ఈరోజు ఆర్జే బాషా గారు అయితే ఆరోపణలు చేయడం జరిగింది. సో ఈ ఆరోపణలు నిజమా కాదనేది కింద మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.